హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇంక ఈ వీడియో ఇంక పెళ్ళైన మూడో రోజుది. ఇంక ఈ రోజు అయితే అమ్మాయి అత్తగారింటికి అయితే వస్తుంది సారి తీసుకొని. ఇంక అందరం అయితే రెడీ అయిపోయి కూర్చో ఉన్నాం అన్నమాట. ఇంక ఈరోజు అబ్బాయి ఇంట్లో కూడా మరవలు అనమాట. ఇంక అందరూ అయితే బంధువులు అందరూ కూడా వస్తారు. లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఉదయాన్నే అయితే ఇంకా పెళ్ళికొడుకు ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆల్రెడీ వీళ్ళందరూ ఆ నైట్ అక్కడే ఉన్నారనమాట ఇంట్లోనే. ఇంకెందుకంటే ఇంకా అబ్బాయి వస్తాడు కదా, ఇంక ఇంట్లో అన్నీ రెడీగా చేసి పెట్టుండాలనేసి అక్కడే ఉన్నారనమాట మా ఆడబిడ్డ వాళ్ళు. ఇంక మేము ఉదయాన్నే లేచి వెళ్ళాము. ఇంక స్నూపీ జున్ను ఇంటికాడ ఉన్నారు. మా అమ్మాయికి కూడా బాగలేదనమాట, టైఫాయిడ్ జ్వరం, అందుకోసం అనేసి నైట్ అయితే ఇంటికి వెళ్ళిపోయాము పొద్దుగుకి. ఇంక ఉదయాన్నే అయితే లేచి వచ్చేసాం అనమాట. ఇంక బయట కూర్చోన్నాము. మా మరిది ఇంకా అమ్మాయి పెళ్లి కూతురు కూడా వస్తుంది అనేసి ఎదురు చూస్తూ ఉన్నాము మేమందరం అయితే, ఎప్పుడు వస్తారా అనేసి.
అది చందన
చందనంది నా
నేనే వస్తున్నాలే బాబా.
మా ఇద్దరిని తీరా.
అవను కూడా అంటది. నీది కూడా పెట్టున్నావా? వీడియో తీస్తున్నా.
నువ్వే తెలిమురం పెట్టు.
వాసు వాళ్ళు వస్తున్నారు. ఉండు, అట్టే ఉండు, ఆపేయగా.
ఆమె తీరా, నన్ను ఎత్తుకురా.
వేరే బండి.
ఇంకా ఆపి. హాయ్ అండి, ఎటు పేరు ఉప్పల పాలు.
ఉప్పల బాలు ఎవరు?
ఎవరో వాడి పేరంట
వాడు, వాడు.
ఉప్పల బాలు అంట.
ఉప్పల బాలు, ఉప్పల రోడే చమ్మ తక్కువ.
అక్క ఇటు చెప్పి, ఇటు చెప్పి. వెనకాల వచ్చేది ఉప్పల పాలు ఫ్రెండ్ అండి, చెప్పులు వేసుకుంటున్నాడండి. ఉప్పల పాలు అదిగో తిరిగాడు చూసారండి.
చెప్పాల్సింది నువ్వే, తీసుకున్నా. చెప్పాల్సింది మాత్రం నువ్వే.
మాట్లాడు బాబా, దాంట్లో అంతా ఏం పడుతుంది.
నాకే ఎవరు త్రీ బాబాయ్ ఆ వీడియో తీస్తున్నాడు. See this one.
రే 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 మామకి రా ఫోన్,
ఉండే ఏదో ఉన్నాయంట.
మామకిచ్చే ఫోన్. మా ఫోటోని వీడియో కొట్టి జూమ్ కొట్టి. నేను వస్తానులే.
ఆ అమ్మాయికి ఇచ్చేస్తే.
ఆగు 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 ఆగు.
ఫోటో కూడా
అరటిపళ్ళు, అరటిపళ్ళు కూడానా?
ఉండు, నేను కూడా వెళ్తాయా? మీరిద్దరు నిలబడండి.
ఆ పక్క పో నువ్వు, ఆ పక్క నువ్వు కాదు.
మూడు సరిగా లేదు.
సరేలే, ఆడే మూసుకో.
నువ్వు ఎప్పుడు కూడా ఎట్లా తాళి కట్టినా అది గుర్తు పెట్టుకో చాలు.
అంతే కదా. అది
హార్ట్ హార్ట్ ఎత్తుండేది.
అటు సైడ్ వైఫ్ ఉండాలా?
హార్ట్ లో బరువుగా నిలబడాలాడా.
ఇక్కడ చూడండి సరిపోయింది. అయ్యో రామ,
ఫోటో కూడా తీయ్యా.
నువ్వు అసలు కనిపించలేదురా.
కొట్టేది అప్పుడే రా వెనక పో.
నేహ మొయ్యలేకుంది. బుడ్డోడట్ట గమ్ముకుండాడా వాళ్ళ అమ్మని వదిలేసా.
కుర్చీలు ఉన్నాయి అర్థం, ఓన్లీ టేబుల్స్ తెచ్చుకో. డ్రమ్ కూడా ఉంది.
నీ కొడుకు ఎట్ట వాడి దగ్గర గమ్ముకుండాడా? ఏడవకుండా
అంతే.
గమ్ముకుండాడు, కొత్త లేకుండా.
ఆహా, వద్దు వద్దు, అది ఉందిలే అది.
మచ్చగడ భూతద్దాలకి ఒక జూమ్ కొట్టు.
అటు కొట్టేలేమ్మా.
వద్దు.
లేని అంటాటు
ఆడే అమరా నుండి ఆడే కొట్టు.
నేను కొడితే పగలు పరువు బాది, మీరే కొట్టండి.
ఓరే ఓరే ఓరే,
కాకోట్టక్క
ఏ ఒక దెబ్బ అది అయిపోయిందా?
మూడు ముక్కలు అయిపోయింది. పో.
వాళ్ళేమో అప్పుడు అనుకుంటున్నారు.
మా జూమ్ కొట్టు మామ, జూమ్ కొట్ట.
నేను ఫ్లాష్ ఎక్కి సిక్కనాలా సౌండ్ రావటమే నాలుగో మిల్లో.
ఫోటో ఆడ వస్తుంది. చెంబుతో నీళ్ళు తీసుకో, ఇద్దరు కాళ్ళు కడుక్కోవాలి.
నేను ఇస్తా సాగు.
ఇచ్చి అట్ట డబ్బా ఇచ్చి చేసుకో, చెప్పులు.
నన్ను దీవా.
సప్పన ఆగిపోతుంది నువ్వా?
లైట్ మల్లేశ్వరి లైట్ అయ్యి.
దీని
మనకు లేదు బియ్యం.
అప్పుడు బాగా వినపల్లా.
అమ్మా, అప్పుడు కలీలు అమ్మా, ఇప్పుడు డబ్బులు ఇవ్వాలమ్మా.
ఇప్పుడు గట్టిగా గట్టిగా.
ఉండండి, సైలెంట్ గా ఉండండి.
నువ్వు అడ్డు లేదా అట్ట కొట్టారు వెనకాల. వద్దు, ఈ పక్కన, ఈ పక్కన.
అమ్మ కూడా నన్ను ఇట్టే ఆపింది.
ఆ, ఎవరెవరు బోల్రే కదా, గట్టిగా కొనుక్కున్నాయి.
ఎక్కడికి వస్తున్నారు ఏంది చెప్తే కదా.
మా అత్తగారింటికి వస్తున్నారు చెప్పమ్మా.
మా అత్తగారింటికి వస్తున్నారు. మా ఆయన తేజ, వాళ్ళ ఆమెని మౌనికతో కలిసి వచ్చారు. మా ఆయనతో మా ఆయనతో కలిసి వచ్చారు.
మన ఇంటికి నేను నా భార్య మౌనికతో కలిసి వస్తున్నాను. మనం
డబ్బులు ఇవ్వాలి మే.
మా తమ్ముడు ఇప్పుడే ఖర్చులో ఉన్నాడు.
ఏ చంద్ర ఫ్యాన్ ఏ ఆ రూమ్ లో పెట్టండి అన్ని. ఏ, ఆ రూమ్ లో పెట్టి వదిలే.
చెమ్ముతో నీళ్ళు అందరికీ నీళ్ళు ఈ గ్లాస్.
బట్టలు అవన్నీ.
పెళ్లి కూతురు పెట్టద్దమ్మా పసుపు కుంకుమ. ఆ, ఆ.
ఇద్దరు వచ్చారు మళ్ళీ.
నీ కూతురు కట్ తీసుకోమా.
మా సూట్ కేసు కొత్త తెచ్చారా? ఏడండి పెట్టండి అమ్మా. నువ్వు ఉండు మా, కొంచెం ఉండు.
ఇది తీసుకో, పీట తీసుకో.
సూట్ కేసు అంటారా?
నేహా, ఉండు. అబ్బాయికి
మా ఇప్పుడే సూట్ కేసు ఉంది, అన్ని తెచ్చారు.
సూట్ కేసు ఇటు తండి.
సూట్ కేసు అంటదే పెట్టి నువ్వు చెప్పుమా.
ఎద్దో.
ఆ, దేవుడి సామాన్ కూడా.
అది పెట్టి.
అమ్మాయి తెచ్చిన దేవుడి సామాన్
రేపు ఇప్పుడు వచ్చింది డబ్బు.
పెట్టి దీపారాధన చేయి.
ఇప్పుడు మాట్లాడతా చెప్పుకోవాలా? మా తోటికోళ్ళు వచ్చింది, దేవుడికి పెడుతుంది.
ఏం కావాలి?
దీంట్లో ఉన్నాయమ్మా?
అక్క ఉన్నాయి అక్క, తెచ్చున్నారు. యాడ
చెప్పేది ఏంది ఇది?
అది పెట్టేదానికక్క.
అంటే దేవుడు
పెట్టాలి, తెచ్చున్నాము ఇక్కడ.
పిల్లలు బయటికి రండి మీరు. రే నువ్వు కూడా రారా ఇక్కడ.
ఆ, అది మంచి.
పిల్లలందరినీ బయటికి తోలేసేయి కలీలా.
రే చిన్నోడా. నిన్నే.
ముందు ముందు దేవుడికి నేను తీసుకు
అన్న తీయాలి.
నేనే.
ఉండు నాన్న, మీకు ఇది తీసుకునేటప్పుడు చెప్పండి. అక్కడ చీర జాకెట్ ఆడు ఉంది పెద్ద పండా
అది అది వేస్తే వెయ్యి అయితే వెయ్యి
ఓపెన్ చేస్తాడు.
ఇవన్నీ అట్ట పెట్టు మా అమ్మాయిని రమ్మను.
ఈ అంటే అటు పక్క పెట్టండి.
అది
ఫోన్ ఫోన్ కెమెరా.
ఈ అమ్మాయికి కనపడదు.
ఆ పైన పెట్టు, పై అట్లా పెట్టు టెంకాయి అచ్చింది అన్ని పైన పెట్టు.
వద్దు మీ అమ్మ పెట్టద్దు
అయితే
అడ్డం లేకుండా అది జరగదు.
వాడు మాకు అవసరం లేదు ఇక్కడ, మా చెల్లిలే కావాలి.
గుడ్డలు వేసి గుడ్డలు పెట్టి
ఆ గుడ్డలు తీసుకొని అబ్బాయికి ఓపెన్ చేస్తాం.
భుజం మీద వేసుకొని పెట్టి ఓపెన్ చేస్తాం.
మీ అన్నయ్య కదా.
మామూలు పిలవాలి.
నువ్వు కాదురా, అమ్మాయి అన్నయ్య.
అమ్మాయి అన్న అంట.
మచ్చం కాదండి,
మచ్చ కాదమ్మా, మచ్చ.
నిలబెట్టు.
పడిపోతుంది.
పడబాకు
పడిపోతుంది.
మండబెట్టి అది
వదినా, అబ్బాయి వచ్చాడు.
అటు పద.
అటు
దానేనా?
అవి పైన
బట్టలు తీసి భుజం మీద వేసుకొని సూట్ కేసు ఓపెన్ చేయండి.
కొత్త గుడ్లు పైన వేసుకుని అయినా
పైన వేసుకో.
ఊరికి అట్లా భుజం మీద వేసుకో, ఓపెన్ చేసి
పైన వేసుకో.
టవల్ కూడా వేసుకో.
ఈ అబ్బాయి పెళ్లి కూతురు అన్న అన్నమాట. ఇంక పెట్టి సారి తెచ్చింది కదా, ఆ పెట్టి అయితే ఓపెన్ చేయాలి అన్న. అందుకోసం అనేసి వీళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళు బట్టలు అయితే పెట్టారు. అవి భుజం పైన వేసుకొని ఇంకా పెట్టి సారి తెచ్చింది కదా, ఆ పెట్టి అయితే ఓపెన్ చేసి ఇవ్వాలి. ఇంకా అక్కడైతే అది జరుగుతూ ఉంది.
కుడి చేస్తుంది నేను నేను పట్టుకో ఉంటుంది. నువ్వు పడవలే.
చేస్తుంది.
కింద పెట్టండి తీరే, ఏమైనా ఉంటే పడిపోతాయో.
గుడ్డలు పట్టుకో ఉంటాలే నువ్వు.
నేను పట్టుకో ఉండాలి కానీ
ఒక్క నిమిషం.
కూర్చోరా, అటు కూర్చుంది.
పట్టుకో ఉండాలి కానీ అలా
అంటే కొర మనం తీసుకుంటాం.
ఆ గుడ్లు ఎత్తుకొని పో, మడతేసుకో మా గుడ్డలమ్మా, గుడ్డలు మడతేసుకో.
సర్లే.
అమ్మాయికి ఏమవుద్దా? మేనత్త
మేనత్త మేనత్త.
పూజ సామాన్
మౌనిక ఇటు చూడా.
పూజ సామాన్లు పెట్టి
ఇంకొకసారి ఉండు.
టెన్షన్ నేను సర్వే ఎట్లా మేము
చిన్నగా
హాయ్ పెళ్లి కొడుకు.
ఈ అమ్మాయి దీపార దీపంలో దీపారాధన చేయాలా?
అక్క కూర్చో ద్రౌపది అక్క.
దాని కింద పెట్టి ఆ ఇంట్లో పెట్టి బెడ్రూమ్.
ఆ పె- ఆ ఇంట్లో పెట్టి
ఏరా నెత్తినేస్తున్నావు కదరా.
అక్కడ పెట్టిన ఆయన.
మా మా అత్త వచ్చేసిందమ్మా.
ద్రౌపది అక్క రమక్క అందరూ వచ్చేసారు.
ఆ దేవుడి కాడ పెట్టి దీపారాధన చేయనైనా.
దీపం కామాక్షమ్మ దీపం ఒకటి పెట్టే చాలు.
కామాక్షమ్మ దీపం ఒక్కటి చాలే.
ఆ ఎద్దుల ముందు కామాక్షమ్మ పక్కన పెట్టు.
ఆ. బొట్టు పెట్టమ్మా, పసుపు కుంకుమ పెట్టిన ఆయన అలా కామాక్షమ్మకి పసుపు కుంకుమ పెట్టు. ఆ. బాగా నాలుగు పక్కల బాగా పెట్టు. నువ్వు మా కోడల్ని బాగా అది మా కోడల్ని హైలైట్గా ఉండాలి మా కోడలు.
ఏం కావాలి? ఏం ఏం కావాలి? ఆ, ఒడే, ఒడే.
ఆ, ఆ.
మీరు పెట్టి నేను పేర్లు తీసుకున్నాను.
పెదమ్మ తెచ్చేదా?
అడ్డంగా
పెదమ్మ తెచ్చేదా?
పేర్లు కాదు.
అంటే నువ్వు ఇట్టు పెట్టుండవు, ఇట్టు పెట్టాలి.
అమ్మా
అందరిది అందరిది పాప.
చూసుకుందాం. ఏదైతే ఏదైతే అది చూసుకుందాం. నువ్వు పోతావు.
వాళ్ళకి తాత అడగమన్నాడు.
ఆమె చెప్పా నేను, వాళ్ళ అవ్వకు చెప్పా.
ఇంకేం కావాలి?
ఆమె చెప్పిందంట అని చెప్పు.
నువ్వులు నాడే ఉంది చూడు.
అద్దా పక్కనే అమ్మా. ఏ పెట్టి ఇదిగో.
ఇదిగో ఈ పేరు చేతిలో ఉండే ఒత్తులు.
నేను పేడిస్తున్నా.
వదిలే జీవితున్నావు మళ్ళీ చాక్లెట్ నీకా?
చీర ఎప్పుడు ఇవ్వాలా?
చీర
ఇది అయిపోయి ఆమె వస్తుంది అప్పుడు ఇస్తుంది.
ఆ, పట్టుకొని నేను పెడతా.
వద్దు నాన్న, అది తిన్నా అంటే ఇడ్లీ తినుడు, ఇడ్లీ తిను.
అంతే అండి, ఈ వీడియో ఇంతవరకు అయితే పెడుతున్నాను. లెంత్ ఎక్కువైపోయింది, అందుకోసం అనేసి నెక్స్ట్ వీడియోలో మొత్తం పెడతాను. ఈ వీడియో ఎలా ఉందో, నా నచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
వెలిగించి అట్టే మా దీపం పెట్టేసి.
అవి కూడా వెలిగించేస్తే బాగుండవు.
చాలేమ్మా. ఆయ్, చాలు.